అందరికీ నమస్తే. ఈరోజు మనకు వీడియోలో వచ్చి నందివర్ధన మొక్కను అయితే చూపిస్తున్నానండి. ఇందులో రెండు రకాలతో ఉంటాయి, రెక్క పువ్వ, ముద్ద పువ్వ. మీకు ముద్ద పువ్వు అయితే ఇప్పుడు నేను చూపిస్తున్నాను. ఇది వచ్చి దాదాపు అందరి ఇళ్ళల్లో కామన్గా ఉండే ప్లాంటే అనమాట. ఇది చూడండి, ప్లాంట్ కూడా చాలా హార్డ్గా ఉంటుందన్నమాట. మనకు ఫ్లవరింగ్ అనేది ఈ రైనీ సీజన్, సమ్మర్ సీజన్లో అయితే గుత్తులు గుత్తులుగా పూసేస్తాయి అన్నమాట. అంత బాగా స్మెల్ అనేది కూడా చాలా బాగుంటుంది నందివర్ధన పూలు వచ్చి. ఇవి మనకు పూజకి, టెంపుల్కి తీసుకొని వెళ్ళేటప్పుడు కానీ, ఇంట్లో పూజకి కానీ తీసుకుంటూ ఉంటాం కదా. ఇవి మనము చెట్టు నుండి కోసుకున్నప్పుడు దాదాపుగా రోజంతా కూడా తాజాగానే ఉంటుందన్నమాట. నక్షత్రాల్లాగా తెల్లగా నిగనిగలాడుతూ ఉంటాయండి ఈ ఫ్లవర్స్. అంత బాగుంటాయి, అంత వైట్గా ఉంటాయి. ఈ ఫ్లవర్స్ స్మెల్ కూడా చాలా బాగుంటుంది. మనము ఎండలో బాగా ఉండేలాగా చూసుకోవాలి. ఇంకా కుండీలో కూడా పెట్టుకోవచ్చు మీరు. ఇది హైట్గా చాలా పెద్దగా మనకు వస్తుంది కాబట్టి మొక్క కుండీలో పెట్టుకునేటప్పుడు కంటైనర్ కొంచెం పెద్ద సైజు, 12 ఇంచెస్ అట్లా పెద్ద సైజు అయితే తీసుకున్నాం అనుకోండి, వచ్చిన బ్రాంచెస్ అంతా కట్ చేసుకుంటూ ఉంటే గుబురుగా ప్లాంట్ చిన్నదిగానే బాగా పెంచుకోవచ్చు మన కంటైనర్లో కూడా ఈజీగా. కానీ ఎండ అనేది తగిలేలాగా చూసుకోవాలి. ఇంకా బాగా పూలు అనేది మనకు సమ్మర్ రైనీ సీజన్లోనేనండి చాలా బాగా వచ్చేది. వింటర్లో అయితే తక్కువ పూస్తాయి. ఎప్పుడూ ఉంటాయి కానీ ఈ పూలు, కానీ వింటర్లో తక్కువగా పూస్తాయి. సమ్మర్లో రైనీలో సీజన్లో మాత్రమే మనకు బాగా గుత్తులు గుత్తులుగా అనేది పూలు అనేది ఇస్తుంది అన్నమాట. మనము ఈ మొక్కలు ఎట్లా పెంచుకోవడం అనేది అంటే, కొమ్మలు ఉంటాయి చూడండి, అవి కట్ చేసి మనకు వర్షాకాలంలో అయితే కనుక కొమ్మలు పెట్టేసుకున్నాం అనుకోండి చాలా ఈజీగా వచ్చేస్తాయి. సమ్మర్లో పెట్టుకుంటే అస్సలు రాదు. మనము సమ్మర్లో కన్నా కూడా రైనీ సీజన్లో పెట్టేసుకున్నాం అనుకోండి, వర్షానికి చాలా బాగా బతికిపోతాయి కొమ్మలతోనే. ప్లాంట్ అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇంక వాటరింగ్ అనేది కూడా మనం ఎక్కువ ఇవ్వాల్సిన అవసరం లేదు. రైనీ సీజన్లో అసలు ఇవ్వకపోవడమే మంచిది. సమ్మర్లో మనము వాటరింగ్ చూసుకొని ఇచ్చుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువగా ఈ ప్లాంట్ ఎక్కువ హైట్గా పెరిగిపోయి ఉంటుంది కాబట్టి మనకు అంత ఎక్కువ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఒక 2 డేస్కి అట్లా ఇచ్చుకుంటే కూడా సరిపోతుంది వాటర్ అనేది. ఇలా కొమ్మ ఉంటుంది కదా, ఈ కొమ్మ ఇలా కట్ చేసుకున్నాం అనుకోండి, ఈ సైజులో కట్ చేసుకుంటే మనం చక్కగా వర్షాకాలంలో పెట్టేసుకున్నాం అనుకోండి, మనం ఆ కట్ చేసుకున్న ప్లేస్లో వచ్చి ఆవు పేడ ఉంటుంది కదా, ఆవుది మనము అదే పశువులది పేడ అనేది వస్తుంది. ఆ ముద్ద అనేది ఆ కొమ్మ చివరిలో పెట్టేసుకున్నామంటే సరిపోతుంది. లేదు మనం టౌన్లో సిటీలో మనకు దొరకదు, అందుబాటులో ఉండదనుకోండి, అప్పుడు కలమందాన్ని మనం అలోవెరా పెంచుకుంటూ ఉంటాం కాబట్టి ఇంటి దగ్గర అలోవెరా మొక్క కట్ చేసేసుకొని అర్ధం పీస్ మనము ఆ మొక్క మీద పెట్టేసుకున్నాం అనుకోండి, చిగురు అనేది సైడ్లలో చాలా బాగా వచ్చేస్తుంది. మొక్క కూడా మనము నేను చూపిస్తున్నాను చూడండి, మనకు సాయిల్ అనేది ఇలా లూజ్గా ఉండాలి.
మనం మామూలుగా మిగతా మొక్కలకి ఎలా ఇస్తామో కంపోస్ట్ కూడా ఈక్వల్ రేషియోలో కలిపేసుకొని ఇలా పెట్టేసుకున్నామని వాటర్ వేసేసి 2 డేస్ ఇలా పెట్టేసి ఆ తర్వాత ఇలా మట్టి అనేది లూజుగా ఉంటుందన్నమాట. మనం చేత్తో తీయంగానే వచ్చేస్తుంది లూజుగా. ఇలా తీసేసి మొక్కను పెట్టేసుకున్నాం అనుకోండి, ఇక చాలా బాగా వచ్చేస్తుంది అనమాట. దీనికి ఫంగస్ అటాక్ అయినప్పుడు వీటికి ఎక్కువగా నల్ల పురుగులు అనేది ఎక్కువ వస్తుంటాయి, ఆకులు తినేస్తూ ఉంటాయి. ఆ పురుగులు మనం తీసి పడేసి నీమ్ ఆయిల్ ఉంటుంది కదా, వాటర్ వేసేసి స్ప్రే బాటిల్లో వేసేసి కలిపేసి మనం స్ప్రే చేసేసుకున్నాం అనుకోండి, బాగా వదిలేస్తుంది. నెక్స్ట్ డే మళ్ళీ వాటర్ మనం ఏ మొక్కకైనా కానీ స్ప్రే చేసినప్పుడు నీమ్ ఆయిల్ నెక్స్ట్ డే వాటర్తో కంపల్సరీ స్ప్రే చేయాలి మొక్కకి, అప్పుడు క్లీన్ అయిపోతుంది. మా షాంపూ వాటర్తో కూడా మనము స్ప్రే చేసుకోవచ్చు. సర్ఫ్ ఎక్సెల్ పౌడర్ వస్తుంది కదా, దాంతో కూడా మనం స్ప్రే చేసుకుని నెక్స్ట్ డే వాటర్తో స్ప్రే చేసుకుంటే క్లీన్ అయిపోతుంది. చూడండి ఇక్కడ కొమ్మ, ఈ కొమ్మని నేను 10 రోజులు అయింది పెట్టి, ఎంత బాగా చిగురు అనేది వచ్చేసింది. వర్షం పడుతూనే ఉంది కాబట్టి చిగురు అనేది చాలా బాగా వచ్చేసింది. ఇంకా ఫెర్టిలైజర్స్ మామూలుగా అన్ని మొక్కలకి ఎలా ఇస్తామో fertiliser, banana peels, onion peels, ఇంకా రైస్ వాటరు ఇలా ఇస్తూ ఉంటే సరిపోతుంది. మొక్క అనేది చాలా బాగా వస్తుంది అనమాట. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీకు కానీ ప్లేస్ ఉంటే కనుక నేల మీద వేసుకోండి, మొక్క అనేది చాలా బాగా వస్తుంది, హైట్గా వస్తుంది. మీరు ఎక్కువ హైట్ అవసరం లేదంటే కనుక సైడ్ బ్రాంచెస్ కట్ చేస్తే కూడా గుబురుగా చాలా బాగా వస్తుంది అనమాట. కంటైనర్ కన్నా కూడా మనకు నేల మీద వేసుకుంటే మొక్క అనేది చాలా బాగా గుబురుగా వస్తుంది.